హైదరాబాద్ లో జరిగిన భారత్ సమ్మె విజయవంతమైంది. లోక్సభలో ప్రతిపక్ష నేత మరియు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వంటి ప్రముఖులు భారత్ సమ్మిట్ లో పాల్గొన్నారు. వివిధ రంగాలకు చెందిన దిగ్గజ నేతలు, ప్రముఖులు ఈ భేటీలో పాల్గొనడం జరిగింది. తమ ఆకాంక్షల సాధన కోసం ప్రజలు రాష్ట్రంలో కాంగ్రెస్ కు అధికారం ఇచ్చారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రసంగంలో తెలియజేశారు. సమాజంలోని అన్ని వర్గాల ఆకాంక్షలను నెరవేర్చడమే మా ప్రభుత్వ లక్ష్యం. ముఖ్యంగా విద్యార్థులు, యువత, రైతులు, మహిళలు, అణగారిన కులాల ఆకాంక్షలు నెరవేర్చడం మా కర్తవ్యం. భారతదేశ చరిత్రలోని అతిపెద్ద సంక్షేమ పథకాలను మేము ప్రారంభించాం. 15 ఆగస్టు 2024న 20,617 కోట్ల రూపాయలు చెల్లించి 25,50,000 మంది రైతులను పూర్తిగా రుణ విముక్తులను చేశాం. స్వాతంత్ర దినోత్సవం రోజున తెలంగాణ రైతాంగానికి అప్పుల నుంచి విముక్తి లభించింది. భారతదేశంలోనే ఇది అతిపెద్ద రుణమాఫీ. మా రాష్ట్రంలో రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. రైతు భరోసా పేరుతో ఎకరాకు ఏడాదికి 12,000 రూపాయల చొప్పున ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం. భూమి లేని రైతు కూలీలకు ఒక్కో కుటుంబానికి ఏడాదికి 12,000 రూపాయలు సహాయం అందిస్తున్నాం. వ్యవసాయ రంగంలో భూమి లేని, భూమి కలిగిన రైతులకు కలిపి ఏటా 20,000 రూపాయల కోట్లకు పైగా నిధులు ఇస్తున్నాం. రైతులు పండించిన ధాన్యానికి మద్దతు ధరతో పాటు అదనంగా క్వింటాలకు 500 రూపాయల బోనస్ చొప్పున ఇస్తున్నాం. రైతు బీమా, పంటల బీమాలతో రైతులకు లబ్ధి చేకూరుస్తున్నాం. యువతలో నైపుణ్యం పెంపొందించేందుకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించాం. మేము అధికారం చేపట్టిన తొలి ఏడాదిలోనే 60,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయగలిగాం. 5 లక్షల మంది యువతకు ప్రయోజనం కల్పించేందుకు రాజీవ్ యువ వికాస్ పథకాన్ని ప్రారంభించుకున్నాం. ప్రజోపయోగ విధానాలను రూపొందించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదే. మా రాష్ట్రంలో అద్భుతమైన మహిళా పారిశ్రామికవేత్తలు ఉన్నారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.